హాయ్ అండి, నేను మీ Srivani Sri cook and vlogs. First time నా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండి. మీరు షేర్ చేయటం వల్ల, మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొంతమంది పోయి చేరి నా వీడియోకి సపోర్ట్గా ఉంటుంది. ఇవి సజ్జ బూరెలు అండి, చాలా టేస్టీగా, చాలా ఎమ్మీగా, చాలా సింపుల్ అండి, ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చాయండి, చాలా బాగా పొంగి లోపల పిండి అనేది లేకుండా ఎంత బాగున్నాయో చూడండి అండి. ఓపెన్ చేస్తున్న మొత్తం ఓపెన్గా ఉంది, లోపల పిండి అనేది లేదు. అంతే టేస్టీగా అంతే ఎమ్మీగా ఉన్నాయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి, దీని ప్రాసెస్ ఏమిటో ఒకసారి చూసుకుందాం మనం. ఇప్పుడు 2 కప్పులు, ఈ కప్పుతో 2 కప్పులు సజ్జలు తీసుకొని బాగా వాష్ చేసి నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. అంటే నేను ఒక 8 o'clock నానబెట్టాను నైటు. బాగా వాష్ చేసి నానబెట్టాను. దాంట్లో మట్టి పిల్లలు ఏమన్నా ఉంటే పుల్లలు అవి ఏరుకోండి, లేదంటే తినలేము అసలుకి సజ్జ బూరెలు. నేను అన్నీ వాష్ క్లీన్ చేసుకొని ఇలా నానబెట్టుకున్నాను ఓవర్ నైటు. పొద్దున్న లేసి ఇవి బాగా క్లీన్ చేసుకొని ఇవి ఇలా ఒక క్లాత్లో జల్లిగంటలు వేసుకొని నీళ్ళన్నీ వడారిన తర్వాత ఇలా ఒక క్లాత్లో వేసుకొని ఫ్యాన్ కింద ఆరపెట్టుకున్నాను 2 అవర్స్. ఇలా మనం చేతికి సజ్జలు ఎత్తుకొని ఇలా అనుకుంటే మనకు చేయికి అంటకుండా ఉంటే మనకు సజ్జలు ఫుల్గా మరీ ఆరిపోవాల్సిన అవసరం లేదు. మనకి ఇలా చేయికి అంటకుండా ఉంటే ఆరినట్టు. ఇవి మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకుందామండి. హాఫ్ హాఫ్ మిక్సీ పట్టుకొని, ఫుల్ మిక్సీ వేస్తే మిక్సీ లోడ్ అవుతుందండి. సో ఇలా హాఫ్ హాఫ్ వేసుకుని ఇలా మెత్తగా ఫైన్ పౌడర్గా పట్టుకొని, కొంచెం బరక్గానే ఉండాలి, మరీ పౌడర్గా అవసరం లేదు. మీకు మిక్సీ మెదగట్లేదంటే ఫస్ట్ ఒకసారి ఇలా పౌడర్గా పట్టుకొని ఆ పిండి మనం తడి కదండి వేసాము, కొంచెం సేపు ఆరిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మిక్సీ చేసుకున్నామంటే పిండి చాలా ఫైన్ పౌడర్గా అవుతుంది. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్ చూద్దాము. నేను ఒక కాలు చిప్ప ఎండు కొబ్బరి, ఒక 6 యాలక్కాయలు వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు 2 కప్పుల సజ్జలకి 1.5 కప్పు బెల్లం వేసుకొని హాఫ్ గ్లాస్, కాల్ గ్లాస్ వాటర్, sorry call glass water వేసుకొని మనకు బెల్లం ఫుల్గా కరిగిపోయేదాకా కరగబెట్టుకొని, పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం కంప్లీట్గా కరిగిపోతే చాలు. ఎందుకంటే దీంట్లో పుల్లలు, రాళ్ళు, ఇసుక అలాంటివి ఉంటాయండి. ఇప్పుడు బెల్లంలో మరీ ఘోరంగా వస్తుంది ఇసుక, తినలేకపోతున్నాం దేంట్లో వేసినా. ఎప్పుడైనా ఏం చేసుకున్నా మనం బెల్లం ఇలా ఫిల్టర్ చేసుకొని చేసుకోవటం వల్ల చాలా మంచిది. నేను ఇది ఫుల్గా కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత నేను ఇలా ఫిల్టర్ చేసుకుని, పాకం అయితే అవసరం లేదండి. ఇలా ఫిల్టర్ చేసుకుంటే దాంట్లో నలుసులన్నీ పోతాయి, మనకు తినేటప్పుడు కూడా ఇసుక అనేది తగలకుండా ఉంటుంది పంట కింద. బెల్లం అనేది కంపల్సరీ మీరు ఫిల్టర్ చేసి చూసుకోరు కదా ఎట్టుందో, ఎంత చెత్త ఉందంటే అంత వర్స్ట్గా ఉంది బెల్లము, అలా వస్తుంది. ఇప్పుడు మనం ఎంత మంచిది తీసుకున్నా కానీ. ఇప్పుడు చూసి ఈ పిండి అంతా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, చూడు మొత్తం దాంట్లో ఉండలు లేకుండా బాగా కలిపి పెట్టేసుకొని కొంచెం చిటికెడు ఉప్పు, మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి, ఇలాచి పౌడరు అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు మనం బెల్లం కాచి వడకట్టుకున్నాం కదా ఫిల్టర్, అదండి. అది ఆరిన దానివల్ల కొంచెం థిక్గా ఉంది. వేడిగా పోస్తే కలపలేం కాబట్టి నేను ఈ ప్రాసెస్ చేసుకున్న బెల్లం అనేది కాచి పక్కన పెట్టిన బాగా ఆరిపోయింది ఇలాగా. సో ఇదంతా మీకు కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకుంటూ ఆల్మోస్ట్ 1.5 కప్పు బెల్లానికి కాల్ గ్లాస్ వాటర్ చాలండి. అంత బాగా కరెక్ట్గా సరిపోయింది. ఇంకేది మనం కలపకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఈ కొలతలు. ఇదంతా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. ఒకవేళ జారైనా అట్లా చూసుకుంటూ ఉంటే మనకు తెలుస్తుంది కదా. మీరు ఎలా మీకు ఓకే ఇది ఉండకొస్తుంది అనుకున్న టైంలో మీరు కొంచెం మిగిలిన పక్కన పెట్టేసుకోవచ్చు. నాకైతే మొత్తం సరిపోయిందండి. 2 కప్పుల సజ్జలకి 1.5 కప్పు బెల్లం అండి. నాకు ఫుల్గా సరిపోయింది. నేను బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. కొంచెం కొంచెం మరీ గట్టిగా కలపకుండా పిండిని కొంచెం బోండా పిండి కన్నా కొంచెం గట్టిగా కలిపి పెట్టుకున్నామంటే మనకు అది బాగా ఊరాలండి. ఊరిన తర్వాతే మన బూరెలు వేసుకుంటే బూరె అనేది బాగా పొంగుతుంది. అప్పటికప్పుడే కలిపి వేసామంటే బూరి పొంగదు, చప్పన అయిపోతుంది. అది ఒక రకంగా పొంగకుండా అయిపోతుంది, చెక్క టైప్లో అయిపోతుంది. సో ఇలా బాగా కలుపుకొని చూసారుగా, ఈ ఈ ఈ కన్సెషన్ వచ్చేదాకా కలుపుకున్నామంటే ఇలా ఈ థిక్ చాలండి. మరీ థిక్గా కలిపేసామంటే నాణ్యతలకి ఇంకా గట్టి పడిపోతుంది. నేను ఇలా కలుపుకొని బాగా చూసారుగా, నేను ఎలా కలుపు ఇలా కొంచెం జారుగా, మరీ జారు కాదండి, కొంచెం బోండా పిండి వడపిండి టైప్లో కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను లిడ్ క్లోజ్ చేసుకున్నాను. మ్యాక్సిమం నేను ముక్కాలు గంట నుంచి 1 అవర్ వరకు బాగా నానబెట్టుకున్నానండి పిండి. ఇది నానేలోగా మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం స్టవ్ మీద. నేను ఒక స్టవ్ ప్యాన్ తీసుకొని ఒక 1 లీటర్ ఆయిల్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ హీట్ అవుతుందండి. ఇప్పుడు నేను తెల్ల నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్లు ఫ్రై చేసుకొని వేసుకున్నాను దీంట్లో. చూసారుగా నా పిండి నేను ముక్కాలు గంట సేపు నానబెట్టాను కాబట్టి నా పిండి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. సపోజ్ మీకు జారుగా ఉంది అనిపిస్తే, మీకు రావట్లేదు తట్టుకునేదానికంటే ఒక 2 టేబుల్ స్పూన్లు గోధుమ పిండి యాడ్ చేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. ఇంకేమి యాడ్ చేయదు, గోధుమ పిండి అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే బియ్యం పిండి 2 టేబుల్ స్పూన్ చాలండి. నాకు నేను వేసింది కరెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను ఇలా చూసే 1 అవర్ తర్వాత ఇలా నాకు తట్టుకుంటే బాగొచ్చింది. నేను ఇంకేం కలపలేదు దీంట్లో. మీకు అలా అనిపిస్తే 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండి లేదా బియ్యం పిండి కలుపుకోండి. ఇలా తట్టుకొని మరీ పలసగా కాదు మరీ లావుగా కాకుండా తట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే బూరి పొంగి లోపల కాలదు, పైన కలర్ అనేది వచ్చేస్తుంది. చూసారుగా ఇప్పుడు ఒక బూర వేసాను. ఆ బూరె పైకి వచ్చిన తర్వాత ఇంకొక బూర వేసుకోవాలి. వెంట వెంటనే వేసుకుంటే అంటుకుంటాయి బూరెలు, సరిగ్గా పొంగవు మనకు. చాలా బాగా వచ్చాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం చాలాసార్లు చేశాను, అప్పుడు అంత బాగలేదు. ఫస్ట్ ఫస్ట్ చేసేటప్పుడంతా అస్సలు పొంగలేదు, చెక్కల్లాగా వచ్చాయి. నాకు ఇప్పుడు చాలా బాగా వచ్చాయి. ఇలా నైట్ నానబెట్టుకొని అవి మిక్సీ పట్టుకొని చేసుకొని చాలా బాగా వచ్చాయండి. చూసారుగా బూరెలు ఎంత బాగా పొంగుతున్నాయో. బాగా పొంగి దాని లోపల ఓపెన్గా ఏమీ ఉండదండి. పైన మనకు అటు సైడ్స్ పొంగింది, మరి పిండి అనేది ఉండదు లోపల, అంత బాగా ఉంటుంది బూరె, అంత బాగా పొంగింది కూడా.
నిజంగా నేనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా బాగా పొంగాయండి. ఇదే విధంగా మనం కారం బూరెలు కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో ఇంకొకసారి చూపిస్తాను. స్వీట్ తినని వాళ్ళకి కారం బూరెలు చేసుకుందాము, అది ఎలాగో ఇంకొకసారి చూపిస్తానండి. ఫస్ట్ ఇది బెల్లం బూరెలు చాలా బాగున్నాయి, టేస్ట్ అంతే హెల్దీ కూడా అండి. ఏవంటే అవి మనం తెచ్చుకొని తిని పిల్లలకి మనకు హెల్త్ ఇష్యూస్ వచ్చేదానికన్నా మనం ఇలా ఇంట్లోనే హెల్దీ వేలో చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇదే విధంగా రాగి బూరెలు కూడా చేసుకోవచ్చండి. ఆల్రెడీ రాగి బూరెలు నా ఛానల్లో ఉన్నది కూడా. ఇలా చేసుకోండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. చూసారా ఎంత బాగా పొంగాయో, టెంప్టింగ్గా ఉండే, చూస్తుంటేనే తినేయాలనిపించింది. ఒక పక్క నేను చేస్తా ఉన్నాను, ఒక పక్క నా కొడుకు చేసుకుని తింటా ఉన్నాడండి. ఇవి తిననే తినడు వాడు, అని ఇప్పుడు బాగా తింటున్నాడు ఇటువంటివన్నీ కూడా. చూసారా ఎంత బాగా వచ్చిందో మనకు. అందుకేనండి ఒకటే వచ్చిన తర్వాత ఒకటి వేసుకున్నట్టు అంటుకోకుండా వస్తాయి బూరెలు. చూసారుగా నాకు ఆల్మోస్ట్ బాగా వచ్చాయి అన్ని బూరెలు. పిండి మొత్తం అయిపోయేదాకా నాకు ఇలాగే వచ్చాయండి బూరెలన్నీ కూడా బాగా పొంగుతూ మంచి కలర్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను కుక్ చేసుకున్నాను. మరి హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేసి లోపల పిండి పిండిగా ఉంటుంది. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా వీడియో సపోర్ట్ చేయండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా వచ్చాయో. మీకు చాలా బాగా వచ్చాయి, నాకైతే చాలా బాగా వచ్చాయండి. చాలా అంతే టేస్టీగా కూడా ఉన్నాయి. ఎందుకంటే దీని వెనక చాలా కష్టం ఉంది కాబట్టి మనం చేసే ఫుడ్ కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. మనం వీడియోకి 10 నిమిషాల్లో చూపించేస్తాం కానీ అన్న దాని వెనకాల ఉండే కష్టం చాలా ఉంటుంది. అది మనం చాలా కష్టపడితే కానీ దాని టేస్ట్ అనేది మనం తీసుకురాలేము. ఇప్పుడు దీన్ని చేస్తానికి నేను నిన్న నైటే అన్నీ వాష్ చేసుకొని ఏరుకొని పెట్టుకొని నైటే నానబెట్టుకొని పొద్దున్న లేసి మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకొని అవన్నీ మళ్ళీ ఆరబెట్టుకొని మళ్ళీ మిక్సీ పట్టుకొని అవన్నీ కొంచెం బాగా చేసుకొని మళ్ళీ ఆ పిండి బెల్లం పాకం పట్టుకొని బెల్లం కరిగించుకొని అది తోడగట్టి పెట్టుకొని ఇవన్నీ పిండి బాగా వచ్చిందా లేదా చెక్ చేసుకొని అదంతా కలిపి పెట్టేదలకి నిజంగా చాలా పని అండి. యూట్యూబ్ చేయాలంటే చిన్నదనుకుంటాము, ఏదో వీడియో చూసేస్తేనే దానికి బ్యాడ్ కామెంట్స్ పెట్టేస్తే చాలామంది వీడియోస్ చూస్తుంటాము. చాలా తప్పండి అది మటుకు. చాలా ఎంత కష్టపడతారో దాని వెనకాల, అది చేసే వాళ్ళకి మట్టుకే తెలుస్తుంది. నేను యూట్యూబ్ అంటేనే ఇష్టం లేకుండా ఉన్నాను. నా కొడుకు వల్ల నేను యూట్యూబ్ చేయి అంటే నేను ట్రై చేశాను అలా అది కష్టపడుతుంటే ఎందుకురా ట్రై చేసామా అన్నట్టు ఫీలింగ్ ఉంటుంది. చాలా కష్టం అండి ఇది. కాబట్టి ట్రై మనం ఒకసారి స్టార్ట్ చేసాం కాబట్టి ఇంక డ్రాప్ అవ్వలేక కాంప్రమైజ్ చేసుకోవాల్సిందే. ఇది చాలా హార్డ్ వర్క్ చేయాలండి యూట్యూబ్, అంత ఈజీ వే అయితే కాదు.
ఏదో వ్లాగ్స్ తీసుకునే వాళ్ళైనా ఎవరైనా కుకింగ్ చేసుకునే వాళ్ళు ఎవరి ఫ్యాషన్ వాళ్ళకి దాని వెనకాల హార్డ్ వర్క్ ఉంటేనే మన వీడియో సక్సెస్ అనేది ఉంటుంది. నేను చేస్తున్నా ఇప్పుడు ఈ మధ్య కంటిన్యూగా చేస్తున్నానండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఏమైనా తప్పుగా మాట్లాడంటే సారీ, నాకు తెలిసి నేను చెప్పాను, ఎందుకంటే నేను చేస్తున్న దాని కష్టం ఏందో నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. మనం కుక్ చేసుకునేది within half an hour, 10 minutes, 15 minutes cook చేసి అక్కడ పెట్టేసి వస్తాం. ఒక వీడియో చేయాలంటే మటుకు దానికి చాలా టైం టేకింగ్ తీసుకోవాల్సి వస్తుంది. దాన్ని మనం చేసుకునే విధానం ప్రాసెస్ అంతా మార్చుకోవాలి. అదే మన ఇంట్లో కుక్ చేసుకునే దానికైతే ఈజీగా కుక్ చేసుకుంటాంగా. అలా ఇది ఫ్రెండ్స్, ఏదైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పుగా మాట్లాడంటే క్షమించండి, నాకు తెలిసి నేను చెప్పాను. Thanks for watching. Love you to all. Support my video.